ఈరోజు మనము క్రీడలు అనేటువంటివి క్రీడలు అనేటువంటివి మానసిక వికాసానికా లేదు మానవ పతనానికా? ఈరోజు ప్రపంచమంతా కూడా ప్రపంచ దేశాల్లో ఈ ఆటలు అనేవి ఈరోజు యవ్వన బిడ్డలు, పెద్దలు, చిన్నపిల్లలు ఆటలంటే అందరూ ఇష్టపడుతున్నారు. అలాగే ఈ ఆటల్లో రకరకాల ఆటలు ఉన్నాయి. అందులో ప్రతి దేశానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆటను వాళ్ళు జాతీయ క్రీడగా చెప్పుకుంటున్నారు. మన భారతదేశానికి, మన ఇండియాకి జాతీయ క్రీడ ఏది అని అంటే హాకీ హాకీ. అలాగే చాలా దేశాలకి వారికి ఇష్టమైన ఆట ఏది అని అంటే వారి దేశాల్లో రకరకాల ఆటలు అనేవి ఒక జాతీయ క్రీడగా వారు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగనే ఇవి ఇంటర్నేషనల్లోను, అలాగే నేషనల్గాను, అలాగే రాష్ట్ర స్థాయిగాను, అలాగే జిల్లా స్థాయిగాను, అలాగే మండల స్థాయిగాను. ఈరోజు ఒక క్రికెట్ ఏంటి, ఒక వాలీబాల్ ఏంటి, ఈరోజు చాలా ఆటలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఈ ఆటలను ఇష్టపడుతున్నారు. అలాగనే చదువుకునే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఇంటర్వెల్ ఇచ్చేటప్పుడు వాళ్ళకు కూడా ఒక డ్రిల్ మాస్టర్ ఉండి, ఆ డ్రిల్ మాస్టర్ ఏం చేస్తాడంటే కొన్ని ఆటల్ని ఒక ఖోఖో అను, ఒక కబడ్డీ అను, ఇంకేదో ఇంకేదో అని వాళ్ళకి ఆటలు పెట్టడం జరుగుతుంది. ఇలాగన ఎన్నో క్రీడలు అనేవి ప్రపంచ దేశాల్లో, ప్రతి పట్టణాల్లో, ప్రతి జిల్లాల్లో, మండల స్థాయిలో ఇవి జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఆటలకు, ఈ క్రీడలకి చాలామంది ప్రాధాన్యత ఇస్తున్నారు, చాలామంది ప్రాధాన్యత ఇస్తున్నారు. అవేంటంటే మానవ వికాసానికి, అనగా ఒక మనిషి అలాగే ఒక విద్య నేర్చుకొని ఒక ఎనిమిది గంటలు, ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి మరలా సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకి ఇంటికి వచ్చినట్లయితే ఆ చదువుతున్న చదువు అలా కూర్చొని టీచర్లు చెబుతున్నప్పుడు వినాలి. కనుక అదేంటంటే మనుషులు కొంచెం అలర్ట్ అవ్వాలి, మనుషులు కొంచెం వాళ్ళు యాక్టివ్ ఉండాలి అని ఆ ప్రభుత్వం వారేమి, నాయకులు అనబడిన వారేమి ఆలోచన చేసి పిల్లలకి ఆటల్ని పెట్టడం జరుగుతున్నది వికాసానికి. ఏమండి, క్రీడలు అనేవి దేనికోసమట? మానవ వికాసానికి. ఏదో కొంచెం అలర్ట్ అవ్వడానికి, కొంచెం యాక్టివ్గా ఉండడానికి, కొంచెం శరీరం సర్దుకోవడానికి మాత్రమే ఆటలు, ఈ క్రీడలు. కానీ ఈరోజు ఇరవై నాలుగు గంటలు కూడా ఈ ఆటల విషయాల్లో ఏమండి ప్రతి ఒక్కరూ ఆ చచ్చిపోయేటంతగా, మరణించేటంతగా, పీక కోసుకునేటంతగా ఆటలకి ఆ ఈరోజు పిల్లలు ముందుకు వెళ్ళిపోతున్నారు. అలాగే సెల్లో చూసినట్లయితే రకరకాల ఆటలు వచ్చాయి సెల్లోని. ఏమండి ఏమొచ్చాయి? ఆ లూడో అని, అలా పబ్జి అని, ఇంకా ఫ్రీ ఫైర్ అని. ఈ ఆటలు సెల్లోన పిల్లలేంటి, పెద్దలేంటి, ఆడపిల్లలేంటి సెల్లోన ఆడుతూ ఇరవై నాలుగు గంటలు కూడా ఆ ఆటలకే సమయాన్ని వెచ్చిస్తున్నారు. పని మానేస్తున్నారు, తల్లిదండ్రుల మాట వినడం లేదు, దేవుని మాట వినడం లేదు, వారు చదువుకోవడం లేదు, వారు పనికి వెళ్ళడం లేదు, సోమరులుగా ఆటకే ప్రాధాన్యతనిస్తున్నారు. దానివల్ల మనిషి పతనం అయిపోతున్నాడా? మనిషి పాడైపోతున్నాడా? మనిషి నశించిపోతున్నాడా? మనిషి చెడిపోతున్నాడంటే అక్షరాల చెడిపోతున్నాడు, పాడైపోతున్నాడు, పతనానికి దారితీస్తున్నాడు. ఏమండి, మధ్యలోనే చాలా మంది ఈ పబ్జీలాడి ఏమండి ఆ ఆత్మ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, అందరూ పడిపోయిన వారు, లేకపోతే ఏదో తాగేసిన వారు, అలాగే ఈ ఐపీఎల్ ఈ ట్వంటీ ట్వంటీ ఈ మ్యాచ్ల్లో బెట్టింగ్లు వేసి ఈ బెట్టింగ్లో అప్పులు పాలైపోయి చాలా మంది చచ్చిపోయిన వారు ఉన్నారు. ఏమండి, ఇలాంటివన్నీ కూడా మనిషి పతనానికి దారి తీస్తుందంటే పతనానికే దారి తీస్తుంది. చదువుకున్నాడండి, టెన్త్ క్లాస్ వరకు బాగా చదువుకుంటాడు, ఇక అక్కడ నుండి ఆటలు ప్రారంభిస్తాడు, ఇక ఆటలకే ప్రాధాన్యతనిస్తాడు. ఈ కాలేజీకి వెళ్ళడం మానేస్తాడు, స్కూల్కి వెళ్ళడం మానేస్తాడు, హోంవర్క్ చేయడం మానేస్తాడు. ఏమండి, ఎక్కడెవరు ఆటకు పిలిస్తే ఇరవై నాలుగు గంటల ఆటకు వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళిపోతున్న మనిషి ఎలా పాస్ అవుతాడు? ఎలా చేరుకోవాల్సిన గమ్యానికి చేరుతాడు? ఇది ఆటలాడడం కూడా మంచిదే, శరీరానికి యాక్టివ్గా ఉంటారు, శరీరం కదులుతుంది. ఏమండి, ఇప్పుడు చాలా మంది చెబుతున్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము అనుకోండి, ఏదైనా వ్యాధి వచ్చి రోగం వచ్చి డాక్టర్ గారు ఏం చెప్తారంటే, బాబు నువ్వు వాకింగ్ చేయాలమ్మా, నీకు బీపీ ఉంది, నీకు షుగర్ ఉంది, దానికి నువ్వు వాకింగ్ చేయాలా, శరీరం కొంచెం అలవాలా, నువ్వు ఏసీలో ఉంటున్నావు, తినేసి పడుకుని పోతున్నావు కనుక నీకు బీపీ షుగర్ వచ్చేసింది, నువ్వు కొంచెం ఆహారం తగ్గించాలా.
కొంచెం వాకింగ్ చేయాలా, కొంచెం కొన్ని నియమావళి చెబుతాడు డాక్టర్ గారు. అప్పుడు మనం ఏం చేస్తాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి కనుక ఇక ప్రారంభిస్తాం వాకింగ్ అనో, లేకపోతే ఇంకేదో ఇంకేదనో డైట్ చేయడమనో ఇలాంటివన్నో చేస్తాం. అయితే అది ఎంతవరకు అని అంటే కొంతవరకే. అలాగే మరి కొంతమంది కొన్ని కొన్ని ఆటలు ఆడితే కొంచెం శరీరం కదలికలు ఉంటుంది కనుక ఆ వ్యాధులు రోగాలు అనేవి శరీరానికి రాకుండా ఉంటుంది కనుక చెమట అనేది బయటకు పోతుంది అని కొంతమంది ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే ఉదయం సాయంత్రం కూడా కొన్ని కొన్ని ఆటలు ఆడడం జరుగుతుంది. అయితే ఇది కొంత మట్టుకే. మరి కొంతమంది పూర్తిగా ఇలాంటి క్రీడలకి ఇలాంటి ఆటలకి వారి జీవితాలని పానార్పణంగా పెట్టేసి వారి జీవితాలని పతనం చేసుకుంటున్నారు. అంటే పాడైపోతున్నారు. దైవభక్తి ఉండదు, దేవుని భక్తి ఉండదు, అలాగే సమాజంలో గుర్తింపు ఉండదు, వారు చేరవలసిన గమ్యానికి చేరరు. కొంతమంది ఏమంటే రకరకాల ఆటలు ఉన్నాయి కదండి, అలాంటి ఆటలు ఆడడం ద్వారా కొంతమంది బెట్టింగ్లు వేసి, ఈ ఐపీఎల్ బెట్టింగ్లే కాదు, ఒక పేకాట ఆడాం అనుకోండి, పేకాటలో ఏమంటే ఒక ఆరుగురు కూడుకుంటారు, ఆరుగురు ఒక యాభై వేలు ఎత్తుకుంటారు, ఆరు యాభై వేలు మూడు వందలు, ఈ మూడు వందలు ఒకడికే వస్తుంది. అది ఆటే, అందులో స్వార్థం ఉంది. ఏమంటే ఇలా ఆటలు ఎన్ని ఉన్నాయి, బోల్డ్ ఆటలు ఉన్నాయి. ఇలా ఆటలకి సమయాన్ని ఇవ్వడం ద్వారా ఏమవుతున్నారు మనుషులు పాడైపోతున్నట్టే మనకు కనబడుతుంది. ఒకసారి మనం చూద్దాం. రోమపత్రిక రోమపత్రిక పదమూడో అధ్యాయము పదమూడు వచనం. రోమపత్రిక,
అల్లరితో కూడిన ఆటపాటలైనను
అల్లరితో కూడిన ఆటపాటలైనను
మత్తు అయినను లేకయు
మత్తైనను లేకయు
కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటయందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందుము.
కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందాము. ఇక్కడ కొన్ని విషయాలు చెబుతున్నాడు. అందులో మొట్టమొదటిది ఏంటంటే అల్లరితో కూడిన ఆటపాటలు. కొన్ని ఆటలు ఉంటాయి, అందులో ఒక మర్యాద ఉండదు, అందులో క్రమశిక్షణ ఉండదు. ఆ ఆటల్లో కేకలు, ఆ ఆటల్లో అల్లరి, అల్లరి కేకలు, ఇలాంటి కొట్టుకోవడాలు కొన్ని కొన్ని ఆటలు ఉంటాయండి. మరి కొన్ని ఆటలు ఏంటంటే ఆ ఎద్దులతోటి మనుషులు ఏం చేస్తారంటే పోటీ పడతారు. వాటి కొమ్ములు పట్టుకొని వాటిని ఆపడం, అదొక రకమైనటువంటి ఆటలు. అలాంటి ఆటలు ఆడడం ద్వారా జనసమూహం అంతా చుట్టూ చూస్తారు. చూసి ఏమంటే పశువులతో మనుషులు పోట్లాడడం ద్వారా ఎవరికి ప్రమాదం? పశువుకి ప్రమాదమా, మనిషికి ప్రమాదం? అంటే మనుషులకే ప్రమాదం. అమ్మా, ఎవరికి ప్రమాదం? మనుషులకే కదండి. అవి కొమ్ములతో సహా కడుపులో దించేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా మంది చచ్చిపోయే పరిస్థితి కూడా ఉంది. అవన్నీ చూస్తున్నాం. కానీ మరలా ఆ ఆట సరదాగా ఉంది. ఆ ఆట ఎలా ఉందండి? చాలా సరదాగా ఉంది. అంటే ఇలాంటి ఆటలు మనుషులకి పతనానికి దారితీస్తున్నాయా? నిండు ప్రాణం బలైపోతుంది, మనుషులు చచ్చిపోతున్నారు. దానివల్ల మేలు జరుగుతుందా? అది వారికి సరదాగా ఉంది, అది వారికి ఎంజాయ్గా ఉంది. కానీ కుటుంబాలు, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఎంత రోధిస్తారు, ఎంత బాధపడతారు ఒక మనిషి చచ్చిపోతే. ఈరోజు సమాజంలో ఇలాంటి ఆటలు ఎన్నెన్నో కనబడుతున్నాయి. దాని గురించి కూడా బైబిల్లో మనకి నిర్గమకాండము నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయము నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిన ఒకసారి చదువుదాం.
ఎద్దు పురుషుడైనను
ఎద్దు పురుషునైనను స్త్రీలైనను చావ పొడిచిన ఎడల నిశ్చయముగా రాళ్లతో ఆ ఎద్దును చావగొట్టవలెను, దాని మాంసాన్ని తినకూడదు.
స్త్రీనైనను చావు పొడిచిన యెడల నిశ్చయముగా రాళ్లతో ఆ ఎద్దును చావకొట్టవలెను. దాని మాంసమును తినకూడదు. అయితే ఆ ఎద్దు యజమానుడు నిర్దోషి అగును.
అయితే ఆ ఎద్దు యజమానుడు నిర్దోషి అగును. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ గా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్న విషయాల గురించి చెప్తున్నాడు. ఎద్దు పురుషుడైనను స్త్రీ అయినను చావ పొడిచిన ఎడల నిశ్చయముగా రాళ్లతో ఆ ఎద్దును చావ కొట్టవలెను, దాని మాంసాన్ని మాత్రము తినకూడదు. అయితే ఆ ఎద్దు యజమానుడు మాత్రం నిర్దోషి, దోషి కాదు. ఎందుకంటే ఆ ఎద్దు ఆ పురుషులైనా స్త్రీ అయినా చావు పొడిచింది కనుక ఎద్దు తప్పు చేసింది, యజమాని మాత్రం తప్పు చేయలేదు కనుక యజమాని నిర్దోషి అని ఇక్కడ చెబుతూ కిందకి ఆ ఎద్దు
ఆ ఎద్దు అంతకు ముందు పొడిచినది అని
అంతకు ముందు పొడిచినదని
దాని యజమానునికి తెలుపబడినను
దాని యజమానునికి తెలుపబడినను
వాడు దాని భద్రము చేయకుండుట వలన
వాడు తన బా దాన్ని భద్రం చేసుకొనుట వలన అది పురుషులైనను స్త్రీలైనను చంపి ఎడల ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలెను, దాని యజమానుడు మరణశిక్ష నొందవలెను.
అది పురుషుడైనను స్త్రీనైనను చంపిన యెడల ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలెను. దాని యజమానుడు మరణశిక్ష పొందవలెను.
ఒక ఎద్దును పెంచుతున్నామండి, అది ఎవరొస్తే వాడిని పొడి చేస్తుంది, చంపేస్తుంది. ఒకప్పుడు అలాగే పశువులు ఏమండి కొంచెం ఎర్ర షర్ట్ వేసుకుంటే అలాంటి మనుషుల్ని ఎంట తగిలి ఏమంటే కొమ్ములతో పొడిచిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కొంతమంది చచ్చిపోయిన వారు కూడా ఉన్నారు. అలా పొడిచే ఎద్దు అనుకోండి, మనకు ఉందనుకోండి, అది నీకు మనకు తెలిసిందనుకోండి, దాన్ని మనం కంట్రోల్ చేయాల. దాన్ని కంట్రోల్ చేయకుండా వదిలేసామనుకోండి, ఆ ఎద్దు వెళ్ళి ఎవరినో పొడి చేసి చంపేసింది అనుకోండి, ఇప్పుడు ఆ ఎద్దు నేరస్తురాలే, అలాగే యజమానుడు కూడా నేరస్తుడే. గనక దానికి శిక్ష వేయాలి, ఇతనికి కూడా మరణశిక్ష విధించాలి. అంటే ఇప్పుడు ఇద్దరికి మరణశిక్షే. పొడిచినందుకు ఎద్దుని చంపేయాలా, ఆ పొడుస్తున్న ఎద్దును కంట్రోల్ చేయకుండా వదిలేసినటువంటి యజమానుని కూడా చంపేయాలి. ఎందుకంటే తెలిసి తెలిసి వదలకూడదు. అలాగా ముందు యజమానుడికి తెలియకపోతే యజమాని నిర్దోషి అవుతాడు. అంటే ముందు ఆ ఎద్దు ఆ ముందు వచ్చిన ఒకసారి ఎద్దు పురుషునేను స్త్రీలను చావ పొడిచిన నిశ్చయముగా రాళ్లతో ఎద్దును చావ కట్టవలెను, దాని మాంసం తినకూడదు. అయితే ఆ ఎద్దు యజమానుడు నిర్దోషి అగును. అది పొడుస్తుంది యజమానుడు తెలియదు కనుక, ఆటోమేటిక్ పొడుస్తుంది కనుక అతను నిర్దోషి అవుతాడు. అది పొడుస్తుందని తెలిసి కూడా దాన్ని పట్టించుకోకపోతే ఆ యజమానుడు కూడా ఏమవుతాడు? నేరస్తుడు అవుతాడు, దోషి అవుతాడు, అతను కూడా చంపేయాల. ఇవన్నీ దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి ముందే చెప్పాడు. మరి ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారు? దీన్ని కూడా ఒక ఆటగా చేసేసి ఎద్దులతో పశువులతో పోట్లాడడం, చచ్చిపోవడం, పోట్లాడడం, చచ్చిపోవడం, ఇది ఒక ఆటగా ఉంది. ఇలాంటి ఆటలు ఎన్నో ఉన్నాయండి, రకరకాల ఆటలు. పశువులు పెట్టేసి, జంతువులు పెట్టేసి అవొక ఆట, వాటిలో డబ్బులు పెట్టేసి రకరకాల ఆ స్వార్థంతో ఇదొక ఆటలు. ఒక ఆట కాదండి, ఎన్ని ఆటలు ఉన్నాయో తెలీదు, ఎన్ని క్రీడలు ఉన్నాయో తెలీదు. కొన్ని క్రీడలు, కొన్ని అల్లరితో కూడిన ఆటలు. గనక అల్లరితో కూడిన ఆటలైనను, పదమూడు వచనం రాయబడ్డది, అల్లరితో కూడిన ఆటపాటలైనను అసలు అవి మనము చేయకూడదు క్రైస్తవులుగా. ఎందుకు చాలా చెప్పాడు, మత్తైనను లేకయు కామ విలాస కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకోవాలి. ఇలాంటి అన్నింటికి మనం దూరంగా ఉండాల. క్రైస్తవులు చాలా జాగ్రత్తగా మర్యాదగా ఉండాల. ఇలాంటి ఆటలకు బానిస అయిపోకూడదు. ఒక ఆట ఆడడం అంటే ఏదో సరదాగా ఆడాలి, ఏమండి, అదేదో ఒక పూటలో ఒక కొంత సమయాన్ని వెచ్చించాలి అంతే తప్ప కానీ ఆ ఆట కోసమే మన జీవితం త్యాగం చేసేసి, మన కష్టాన్ని పెట్టేసి, మన సమయాన్ని పెట్టేసి జీ ఆటే నాకు జీవితం అని మనం అనుకుంటే మన జీవితం ఏమైపోతుందట? పతనం అయిపోతుంది. ఎందుకు అనంటే చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు, అలాగే నువ్వు ఎందుకు పనికిరాని పరిస్థితులు ఉండిపోతావు. ఇలాంటి క్రీడలు అనేవి కొంచెం ఏదో దేనికి ఇది? మానసిక మానసికంగా కొంచెం బలపరచబడాలి, కొంచెం యాక్టివ్గా ఉండాలి. దానికోసం పిల్లలకి ఇంటర్వ్యూలని ఇచ్చి వాళ్ళకి చిన్న చిన్న క్రీడలు, చిన్న చిన్న ఆటలు పెడుతున్నారు. అంతే తప్ప కానీ ఇరవై నాలుగు గంటలు ఆటలు ఆడుకుంటే వాళ్ళు ఎప్పుడు చదువుకుంటారు, వాళ్ళు ఎప్పుడు దేవుణ్ణి నమ్ముతారు, వాళ్ళు ఎప్పుడు దేవుని భక్తి చేస్తారు, వాళ్ళు ఎప్పుడు కష్టపడతారు, వాళ్ళు ఎప్పుడు పని చేస్తారు, పతనం అయిపోతారు కదా. అంటే అది కొంత వికాసానికి మాత్రమే క్రీడలు. కానీ ఈరోజు అలా కాకుండా చాలా మట్టుకు చాలా మంది ఈ ఆటల విషయాల్లో ఎవరిష్టానికి వారు చోటు ఇస్తూ ఆటల్లో చెడిపోతూ దేవుణ్ణి మర్చిపోతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇజ్రాయెల్ ప్రజల్లో కూడా మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయము వారు చెడిపోవడానికి కారణం అయిన వాటిలో ఇది ఒకటి ఉంది. ఏంటి? ఆట. పదో అధ్యాయం ఏడవ వచనం, జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకూడదు చెబుతున్నాడు.
త్రాగుటకును కూర్చుండును ఆడుటకు లేచిరి అని రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. ఉండకుడి.
ఒకరోజు ఇజ్రాయేల్ ప్రజలు వీళ్ళు పతనం అయిపోయారు. దేని వల్ల అంటే కొన్ని విషయాలు చెబుతున్నాడు. ప్రజలందరూ కూడా తినడానికి ప్రాధాన్యతనిచ్చారట. తినడం తప్ప దేవుడు అన్ని చేశాడు కదా, తినడానికి కదా, తినొచ్చు, కానీ మితిమీరి తినకూడదు. ఏమండి, ఈరోజు ఎంత తినాలో, యవనస్తులుగా ఉన్నప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎంత తిన్నా అది బాగానే ఉంటుంది. వయసు అయిపోతున్న కొలది ఇంకా ఎక్కువ తిన్నాం అనుకోండి, ఇక రకరకాల జబ్బులు మనకు వచ్చి పడిపోతాయి. అంటే వాళ్ళు ఎక్కువ తినడానికే ప్రయారిటీ ఇచ్చారట. రెండోది త్రాగడానికి, అంటే ఎవరి ఇష్టానుసారంగా వారు త్రాగుతూ ముందుకెళ్ళిపోతున్నారట. అలాగే మరి కొంతమంది కూర్చొని, కొంతమంది కూర్చొని కబుర్లు, ఏదో ముసలమ్మ ముచ్చట్లు, ఏవో కళ్ళబొల్లి మాటలు, అలా కూర్చొని ఒక దగ్గర కూర్చొని ఉంటే ఏమొస్తాయి? వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిది ఉన్నది రకరకాలుగా కల్పించుకొని మాట్లాడుకోవడం, తిట్టకపోతే ఒకళ్ళ తిడితే ఒకలాగా ఎన్ని మాట్లాడుతామో తెలీదు. ఇలాంటి మాటలు ఇజ్రాయెల్ ప్రజల్లో ఎక్కువైపోయాయట. అది విగ్రహారాధనతో కూడింది. అలాంటివేటి విగ్రహారాధనతో కూడింది. జనులు తినడం, అలాగే త్రాగడం, అలాగే కూర్చోవడం, అలాగే ఆడుటకు లేచిరి, ఆడుతున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు, అది ఆటే. అంటే ఇరవై నాలుగు గంటలు ఆడడం అంటే ఇలాగున ఆడడం ద్వారా కూడా ఆ రోజు వారు అది విగ్రహారాధనతో కూడినది అని పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో చెబుతున్నాడు.
అంటే విగ్రహారాధనతో కూడిందట. ఏది? ఆడడం అంటే పూర్తిగా ఆటకు ప్రాధాన్యత ఇవ్వడం, పూర్తిగా తినడానికి ప్రాధాన్యత ఇవ్వడం, పూర్తిగా కూర్చొని మకం వేయడానికి ప్రాధాన్యత ఇవ్వడం, కళ్ళబొల్లి మాటలు చెప్పుకోవడం, పూర్తిగా ఇరవై నాలుగు గంటలు తాగడమే పని, అది కూడా విగ్రహారాధనే. ఇలాంటివి చేయడం ద్వారా అక్కడ చాలా మంది ఏమంటే విగ్రహారాధకులు అయిపోయారు. చాలా మందికి దేవుని యొక్క శిక్ష కూడా వచ్చినట్టే కనబడుతుంది. కనుక దేవుని పిల్లలారా, సహోదరులారా, తల్లిదండ్రులారా, యవ్వన బిడ్డలారా, ఈ క్రీడలు అనేవి కొంత మట్టుకే అన్నట్టే మనకు కనబడుతుంది. కొంచెం మానవ వికాసానికి కొంచెం కొంచెం అలర్ట్ అవ్వాలి, కొంచెం కదలాలి. అందుకే ఎక్కువగా కూర్చున్న ప్రమాదమే, ఎక్కువగా నడిచిన ప్రమాదమే. కొంత బ్యాలెన్స్ ఉండాలి మనలో. అలా బ్యాలెన్స్ ఉంటే చాలా బాగుంటుంది. అంతే తప్ప కానీ మరి ఇక్కడ అలాగని మనుషులు పతనమైపోవడానికి కారణం ఏంటంటే ఈ ఆటలే అన్నట్టు మనకు కనబడుతుంది. చివరిగా మనము ఇప్పుడు మనం వాక్య భాగాన్ని చదివిన విషయాలని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పిల్లలారా, కొంతమందికి ఎలా ఉందంటే సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై మూడు వచనంలో ఆ చెడు పనులు చేయుట బుద్ధిహీనులకు ఆటగా ఉన్నదట. మరొకసారి, చెడు పనులు చేయుట బుద్ధిహీనులకి ఒక ఆట.
చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగా.
కొంతమంది చెడ్డ పనులు కూడా వద్దురా బాబా పని చేయగలంటే నువ్వు నాకు చెప్పేది ఏంటని మరి వంద తప్పులు చేస్తాడు. అంటే అదొక ఆట. ఏటి ఆట? చెడిపోవడం, చెడు పనులు చేయడం, దేవుడికి అయిష్టమైన కార్యక్రమాలు చేయడం, సమాజానికి ఇష్టం లేని పనులు చేయడం, కేకలేయడం, ఆడడం, గంతులేయడం. ఇప్పుడు అలాంటి మంచివి కాదురా, సమాజం చూస్తుంది, నిన్ను చెడ్డగా చిత్రీకరిస్తుంది, నీ మీద నిందరాపనేస్తుంది, నిన్ను చీ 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 అంటది. కానీ తల్లిదండ్రులు చెప్పినా, సమాజం చెప్పినా, పెద్దలు చెప్పినా, సేవకులు చెప్పినా వాడికి ఎలా ఉందట? చెడు పనులు చేయడంలో బుద్ధిహీనుడు కదా, వాడికి ఆటగా ఉందట. ఆట అంటే పనులు, చెడ్డ పనులు చేయడం. ఎలాగైతే ఆటలకు అలవాటు అయిపోతారో చెడ్డ పనులు చేయడం కూడా అలా ఆటలకు అలవాటు అయిపోయిందట. గనక అలా చేయొచ్చా క్రైస్తవులు అంటే? క్రైస్తవులు చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలా. మన క్రియల ద్వారా దేవుడు మహిమపరచబడాలా, మన ద్వారా దేవుణ్ణి చూపించాలా.
కనుక చాలా జాగ్రత్తగా క్రైస్తవులు అనబడిన వారు ఉండాలన్నట్టే బైబిల్ మనకు సెలవిస్తుంది. ఇప్పుడు కొరింథీయులకు రాసిన పత్రికలో తొమ్మిదో అధ్యాయంలో ఇరవై నాలుగు వచ్చిన చదువుదాం.
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ
ఆ పందెపు రంగమందు పరుగెత్తు వారందరూ కూడా పరుగెత్తుదురు గాని
పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని
ఒక్కడే బహుమానము
పొందునని తెలియదా?
పొందునని మీకు తెలియదు. ఇప్పుడు ఆటలు ఉన్నాయి. ఇప్పుడు ఏథెన్స్ అనే ప్రాంతంలో ఎప్పటికీ ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఆటలు పెడుతుంటారు. ప్రపంచ దేశాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి ఆ ప్రతి ఆటలో పాలుభాగస్తులై కొన్ని పతకాలు ఆ సాధిస్తూ ఉంటారు. ఆ పతకాలు సాధించడానికి వారు ఎన్నో సంవత్సరాలు బట్టి కష్టపడతారు. కనుక అలాగనే మరి ఎప్పటికీ ఏథెన్స్ అనేది ఆటలకు ప్రాముఖ్యమైనటువంటి పట్టణం అది. అప్పుడు కూడా, ఇప్పుడు కూడా, ఇక ముందు కూడా. అయితే ఇక్కడ కూడా పౌలు గారు చెప్తున్నారు, ఒక పందెం రంగంలో పరిగెత్తే వారందరూ, ఇది ఒక పోటీ అనుకోండి, అందులో ఒక వంద మంది పరిగెడతారు. ఈ వంద మంది పరిగెత్తుతారు కానీ అందులో ఒక్కడే బహుమానము పొందుతాడని మీకు తెలియదా? అవును, ఒక్కడికే వస్తుంది పరుగు పందెంలో, అందరికీ రాదు అది. ఏమండి అని చెబుతూ అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తండి. ఇప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి పరుగు పందాన్ని గురించి, ఆట గురించి చెబుతూ, అలాగే దేవుని పని చేయడంలో, దైవభక్తి చేయడంలో మీరు పరిగెత్తాలి. ఇప్పుడు ఏం చేయాలండి? పరిగెత్తాలట. దేని విషయంలో? దైవభక్తి విషయంలో పరిగెత్తాల. ఎందుకు పరిగెత్తాలా? పరిగెత్తిన అందరికీ బహుమానం దేవుడు ఇస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు అందరికీ. కానీ ఈ లోకంలో పరుగు పందెంలోమా, ఈ లోకంలో పరుగు పందెంలో బహుమానం వస్తుంది అందరికీ అంటే అందరికి రాదు, ఒక్కడికే వస్తుంది. వాడెవడు? ఎవడండి? చిరతపుల్లో పరిగెడతాడు, బోల్ట్ హుస్సేన్. వాడు ప్రతి సంవత్సరం ఈ బోల్ట్ హుస్సేన్ వాడు పరుగు పందెంలో వాడు చాలా ఫాస్ట్గా పరిగెడుతూ బహుమానాన్ని పొందుకుంటున్నాడు. అలాగనే ఆ ఒక్క వ్యక్తిగా వస్తే చాలా మంది పరిగెడుతున్నారు, కానీ కొన్ని సెకండ్లోనూ కొన్ని నిమిషాల్లోనూ వెనక్కి అయిపోతున్నారు. మరి ఎంత కష్టపడ్డారు కదా, మరి బహుమానం లేదే. కానీ దేవుని కొరకు మనందరం ఎంతమంది పరిగెడితే అంతమందికి దేవుడు బహుమానము ఇస్తాడట. మరి ఇది గొప్పదా? ఈ లోక సంబంధమైన ఆటలు పాటలు, లేదంటే ఆ బహుమానాలు, ఆ పథకాలు, ఆ బంగారు పథకాలు, అవి గొప్పవి అంటే అవి గొప్పవి కాదు, కానీ మనిషి మాత్రం వాటికే ఓటేస్తున్నాడు, వాటికే ప్రాధాన్యతనిస్తున్నాడు. మనకు దేవుని పిల్లల కిందకు వచ్చినట్లయితే, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయము కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాం. ఇప్పుడు లోక సంబంధమైనటువంటి పరుగు పనులు పరిగెత్తే వారికి ఒక కిరీటం, ఒక పథకం ఇస్తారు. అది అదేమైపోతుంది? అదేదో షోకేసులు ఎక్కడో అద్దాల్లో పెడతాడు, ఒకప్పుడు పాడైపోతుంది. కానీ అది క్షయమైన కిరీటం, అది అది క్షయమైన బహుమానం అది. మరి దేవుని కొరకు ప్రతిరోజు బైబిల్ చదివి, ప్రతిరోజు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి, ప్రతిరోజు సువార్త ప్రకటన చేసి, ఆ పరలోకమైన బహుమానం కొరకు నువ్వు పరిగెత్తావనుకో, అమ్మా పరలోకమైన బహుమానం కొరకు పరిగెత్తావనుకో, దేవుడు నీకు ఆ బహుమానాన్ని ఇస్తాడు. ఇలాంటి దాని కొరకు మనం ప్రయాసపడాలి, ఇలాంటి దాని కొరకు మనము సిద్ధపడాలి క్రైస్తవులుగా. గనక ఆ లోక సంబంధమైనటువంటి పరుగు పందెంలో ఆ కిరీటం అది క్షయమే కిరీటం, అంటే పాడైపోద్ది. కానీ దేవుడు ఇచ్చే ఆ ఈ బహుమానంలో, ఈ భక్తిలో, ఈ పరుగు పందెంలో పరిగెడుతున్నాం చాలా ఫాస్ట్ గా, కష్టపడుతున్నాం చాలా చక్కగా. అలా వెళ్తున్న మనము అందరికి ఇస్తున్నాడు దేవుడు. అది ఎలాంటి బహుమానం అంటే ఆ అక్షయమగు అక్షయమగు కిరీటాన్ని మనకి ఇస్తున్నాడు, బహుమానం ఇస్తున్నాడు. అది పాడైపోతుంది. అటువంటిది గొప్పది కదండి. అది ఇస్తాండ్రా బాబు అని దేవుడు అంటుంటే దానికోసం పరిగెత్తడం లేదు. కానీ లోకంలో మనము ఇలాంటి రకరకాల క్రీడలు అనేవి స్వార్థం కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, బ్రతుకు తెరువు కోసం సమయాన్ని వృధా చేసి జీవితాలను పాడు చేసుకుంటూ మరణానికి గురైపోతూ చచ్చిపోతూ ఎంతమంది అండి, కొక్కొ మంది ప్రపంచంలో ఇవే వార్తలు కిందకి. అయితే ఆ కాబట్టి నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడును కాదు. నేను పరిగెత్తానంటే ఏదో ఎలాగ వెళ్ళిపోతా అనుకోలేదు. నేను ఒక గురి ఉంది నాకు, నేను ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నానో అక్కడ వెళ్ళడానికి నేను జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకుంటున్నాను. ఎలా వెళితే నేను అక్కడ చేరుతానో దాని గురించి నేను కష్టపడుతున్నాను, రీసెర్చ్ చేస్తున్నాను, పరిశోధన చేస్తున్నాను. గురి లేని పరిగెత్తేవాడిని కాదు. ఈరోజు చాలా మంది ప్రపంచంలో దేవుణ్ణి నమ్ముతున్నారు బహుమానం కోసం, గురి లేదు వాళ్ళు. అంటే వాళ్ళు వెళ్తారో లేదన్న పరిశీలన లేదు వాళ్ళకి. కానీ పౌలు గారు అంటున్నారు, నేను అందరి వలె గురి చూడని వాళ్ళ వలె పరిగెత్తువాడును కాదు. నాకు గురి ఉంది, నేను వెళ్తాను అక్కడికి.
గురి చూడని వాళ్ళ వలె నేను పరుగెత్తేవాడును కాదు. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడట్లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుని అయిపోతున్నామని నా శరీరం నలగొట్టుకొని దాన్ని లోబరుచుకున్నాను. అంటే చాలా చక్కగా శరీరాన్ని పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలో దాని కొరకు అన్నిటినీ ఈ ప్రయాణంలో, ఈ పరుగు పందెంలో ఈ శరీరాన్ని దేవుని కొరకు, దేవునికి అనుకూలంగా చేసుకుంటూ ముందుకు వెళుతున్నాను అన్నట్టు పౌలు గారు మనకి తెలియజేస్తున్నట్టు కనబడుతుంది. కనుక దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, నీవు నేను మనము మరి ప్రత్యేకంగా వాక్యాన్ని ఎరిగినటువంటి మనము, వాక్యాన్ని తెలుసుకున్నటువంటి మనము ఏ ఆటలు లేకపోతే ఏ క్రీడలు అవి ఎంతవరకు ప్రయోజనం, అది ఎంతవరకు మనకు మేలు చేస్తాయి అన్న విషయాన్ని మనం గుర్తెరగల తప్ప పూర్తిగా వాటి మీద బేస్ అయిపోతూ దేవుడు లేడు, తల్లిదండ్రులు లేరు, పెద్దలు లేరు అని చెప్పేసి వృధా చేస్తూ మనం ముందుకు వెళ్ళిపోతే దాని ద్వారా ఏమండి ఈరోజు మనిషి పతనమైపోతున్నాడంటే చాలా మంది పతనం అయిపోతున్నాడు. కనుక దేవుని పిల్లారా, ఆ క్రీడలు అనేవి లేదా ఆటలు అనేవి రకరకాల ఆటలు ఉన్నాయి, అల్లరితో కూడిన ఆటలు ఉన్నాయి. ఏమంటే రకరకాల ఆటలు ఉన్నాయి, స్వార్థంతో కూడినవి, ఇతరులది దోచుకోవాలని ఎన్ని ఆటలు ఉన్నాయి, బోల్డ్ ఆటలు అండి. ఇలాంటి ఆటలు ఏమండి దేవునికి అయిష్టమైన కార్యక్రమాలు. అవి చేయడం ద్వారా మనిషి ఏమైపోతాడు? పతనం అయిపోతాడు, జీవితం స్పాయిల్ అయిపోద్ది. చాలా మంది అంటే ఆటలు ఆడేసి వారు కొన్నది లేనిది అమ్మేసి అప్పు చేసి ఏమండి పాడైపోతున్న సందర్భాలు, నశించిపోతున్న సందర్భాలు, చచ్చిపోతున్న సందర్భాలు, ఇలాంటి ఏ ఒక్కరికి జరగకుండా ఉండాలంటే ఇదిగో దేవుడు నీకు ఇస్తామంటున్నాడు బహుమానం, అక్షయమైన కిరీటాన్ని దేవుడు ఇస్తామంటున్నాడు. దానికోసం నువ్వు పరిగెత్తాల, ఈ ఆటలను ముందుకు వెళ్ళాలా. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, మనల్ని కోరుకుంటున్నాడు. అలా ఉండాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈయన మాటల్ని మరి ముగిస్తున్నాను. ప్రకటన.